హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. మార్గశిర పౌర్ణమిని కోరల పౌర్ణమి, కుక్కల పండుగ అని అంటారు. కోరల పౌర్ణమి రోజున సజ్జపిండితో కానీ మినపిండితో కానీ రొట్టెలు కానీ కుడుములు కానీ చేసి కొరికి కుక్కలకి వేస్తారు. శునకం కాలభైరవుడి వాహనం కాబట్టి అలా చేయటం వలన స్వామివారి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పేసి నమ్ముతాము. ఈరోజు వీడియోలో సజ్జ అప్పలు, సజ్జ కుడుములు, స్వీట్ పప్పు ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. మేమైతే ప్రతి సంవత్సరం కూడా సజ్జ అప్పలు అలాగే స్వీట్ పప్పు చేస్తాము. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక పావు కప్పు వరకు బొబ్బర్లు తీసుకోవాలి. ఈ బొబ్బర్లు ఖచ్చితంగా పావు కప్పు తీసుకోవాలని ఏమీ లేదండి, కొంచెం తక్కువైనా తీసుకోవచ్చు. కానీ కుడుముల్లో కానీ అప్పల్లో కానీ మధ్య మధ్యలో ఇవి తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి. అందుకే ఒక పావు కప్పు వరకు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి కొన్ని నీళ్లు పోసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకొని ఆ తర్వాత స్టవ్ మీద పెట్టుకొని 2 విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇవి మెత్తగా బాయిల్ అవ్వకూడదు, కేవలం మనం గుగ్గిళ్ళు వేసుకున్నప్పుడు ఎలా ఉంటాయో అలా మాత్రమే ఉండాలి. నేను ఈరోజు 2 కప్పులు సజ్జపిండి తీసుకుంటున్నాను. దానికోసం పావు కప్పు వరకు బొబ్బర్లు తీసుకున్నాను. ఈ కుక్కర్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఇంకో కుక్కర్ పెట్టుకొని దీనిలో ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఇది కూడా ఇంతే తీసుకోవాలని ఏమీ లేదండి, మనం ఎక్కువగా తినాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా చేసుకోవచ్చు, లేదా ఇంట్లో ఎవరు స్వీట్ తినరు అనుకుంటే కొంచెం తక్కువ తీసుకోవచ్చు. లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. మాకైతే ఈ స్వీట్ పప్పు అంటే చాలా ఇష్టమండి. ఇది సజ్జప్పల్లోనే కాకుండా మనం విడిగా కూడా స్వీట్ లాగా తినచ్చు. ఒకవేళ స్వీట్ పప్పు చేసేంత వీలు లేదు అనుకుంటే మీరు సజ్జప్పలు చేసి బెల్లంతో కూడా కుక్కలకి కొరికి వేయవచ్చు. కుక్కలకి కొరికి వేయటం అనేది కొన్ని ప్రాంతాల్లో ఉదయం ఆచారం ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో సాయంకాలం ఆచారం ఉంటుంది. ఒకవేళ అప్పటికప్పుడు ఇవి చేయలేము అనుకుంటే మీరు పెసరపప్పుని ముందుగానే వేయించి పెట్టుకొని తర్వాత మనం అప్పలు చేసుకోవాలనుకున్నప్పుడు స్వీట్ పప్పు చేసుకోవచ్చు. చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, లో ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అయిపోయాయి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత శుభ్రంగా కడిగేయాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో దానికి 3 టైమ్స్ వాటర్ పోసుకోవాలి. మెత్తగా ఉడకాలి కాబట్టి 3 టైమ్స్ వాటర్ పోసుకోవాలి. టైం ఉంటే ఒక 10 నిమిషాలు నాననిచ్చినా పర్వాలేదు, లేదంటే డైరెక్ట్గా మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నా పర్వాలేదు. స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వాలి. మీ కుక్కర్ని బట్టి పప్పు ఉడికించుకునేటప్పుడు ఎన్ని విజిల్స్ రానిస్తారో అన్ని విజిల్స్ రానివ్వండి. స్టవ్ మీద పెట్టేసుకుందాము. అలాగే బొబ్బర్లు ఉడికిపోయాయి. బొబ్బర్లు 2 విజిల్స్ రానిచ్చుకొని ఉడికించుకున్న తర్వాత ప్రెషర్ పోగానే వెంటనే మూత తీసి వీటిని బుట్టకు వేయాలి, లేదంటే నీరు పట్టేస్తాయి. ఈ నీటిని మనం పిండి కలుపుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా బుట్టకు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పప్పు కుక్కరు ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయాక మూత తీసి పప్పు మొత్తాన్ని ఇనుపుకోవాలి. నేనైతే పప్పు ఉడికించుకోవడానికి ఒక విజిల్ హై ఫ్లేమ్లో, 2 విజిల్స్లో ఫ్లేమ్లో రాణించుకుంటాను. అలాగే రాణిస్తే ఇలా పప్పు ఉడికింది. ఇందులో మనం పప్పు ఎంత తీసుకున్నామో అంత బెల్లం వేసుకోవాలి. ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువగా ఉండాలి అనుకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు.
బెల్లం మొత్తం కరిగే వరకు లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలాగే కరిగించుకుంటూ ఉండాలి. ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది ఇంతే వేసుకోవాలని ఏమీ లేదండి, మన ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు. బెల్లం కరిగే వరకు లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా టైట్గా అవ్వకూడదు, ఎందుకంటే తర్వాత ఇంకా టైట్గా అయిపోతుంది. బెల్లం కరగగానే కొంచెం లూజ్ అయిపోతుంది. అలా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనం తినే టైంకి గట్టిగా అయిపోతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. స్వీట్ పప్పు రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక 2 కప్పుల వరకు సజ్జపిండిని తీసుకోవాలి. సజ్జపిండిని ప్యాకెట్స్ తెచ్చుకున్నట్లయితే ఒకసారి పిండిని టేస్ట్ చూడండి, ఎందుకంటే ఒక్కోసారి ప్యాకెట్స్లో సాల్ట్ కలిపే వస్తుంది. అలా సాల్ట్ కలిపి వస్తే మళ్ళీ మనం సాల్ట్ వేస్తే ఎక్కువైపోతుంది. ఇదైతే నేను సజ్జలు తీసుకొని పట్టించాను, అందుకే కొంచెం సాల్ట్ వేసుకుంటాను. సజ్జ పిండికి సాల్ట్ తక్కువగానే పడుతుంది, అందుకే కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న బొబ్బర్లు వేసి కలుపుకోవాలి. ఒకవేళ ఇన్ కేస్ మీకు బొబ్బర్లు అసలు నచ్చవు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, కానీ అప్పల్లో కానీ కుడుముల్లో కానీ మధ్య మధ్యలో బొబ్బర్లు తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి. ఒకసారి మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వేడి నీటితో పిండిని కలుపుకోవాలి. నీళ్లు బాగా వేడిగా ఉండాలి, ఎందుకంటే పిండి ఇక్కడే హాఫ్ బాయిల్ అయిపోవాలి. ఇలా వేడి నీటితో కలుపుకోవడం వల్ల అప్పలు కూడా గుల్లగా వస్తాయి. అలాగే కుడుములు కూడా పచ్చివాసన లేకుండా ఉంటాయి. వాటర్ ఎక్కువ కాకుండా చూసుకొని మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్ కాలుతూ ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుకొని కొంచెం కలిసిన తర్వాత అప్పుడు కొంచెం వేడి తగ్గుతుంది, అప్పుడు చేత్తో కలుపుకోవచ్చు. ఈ పిండి మరీ టైట్గా లేకుండా మనం బియ్య పిండి అప్పలకి, సొరకాయ అప్పలకి ఎలాగైతే పిండి కలుపుకుంటామో పిండి అలాగ ఉండాలి. అలాగే పిండి వెంటనే డ్రై అయిపోతూ ఉంటుంది, అందుకే పిండి కలుపుకున్న వెంటనే మనం అప్పలు చేసేసుకోవాలి. ఇలా పిండి మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ వాటర్ ఎక్కువగా అనిపిస్తే కొంచెం పిండి చల్లుకోవచ్చు. పిండి డ్రైగా ఉంటే ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పిండి చూడండి ఇక్కడ ఈ విధంగా ఉండాలి. చేత్తో తీసి ఇలా ముద్ద చేసుకోవడానికి వీలుగా ఉండాలి. అప్పలకి కుడుములకి పిండి రెడీ అయిపోయినట్లే. మనం ఇదే పిండితో అప్పలు కుడుములు చేసుకోవచ్చు. కుడుములు తయారు చేసుకోవడానికి ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానికి చక్కగా నెయ్యి అప్లై చేసేసి కొద్ది కొద్దిగా పిండి తీసుకొని దీంట్లో అద్దుకోవాలి. కుడుములు కొంచెం పలుచగానే అద్దుకుంటే టేస్ట్ బాగుంటాయి, మరీ మందంగా ఉంటే తినడానికి అంతగా బాగుండవు. అలాగే రెండూ చేయక్కర్లేదండి, సజ్జ అప్పలు కానీ సజ్జ కుడుములు కానీ ఏదైనా ఒకటి చేసుకోవచ్చు. మేమైతే ప్రతిసారి కూడా సజ్జ అప్పల వరకే చేస్తాము. వాటితో పాటు స్వీట్ పప్పు చేస్తాము. ఒకవేళ స్వీట్ పప్పు చేసుకోలేము అనుకుంటే ఇక్కడ పిండి కలుపుకునేటప్పుడు బెల్లం నీటితో కూడా పిండి కలుపుకొని చేసుకోవచ్చు. అప్పుడు కుడుములు స్వీట్గా ఉంటాయి, అలాగే సజ్జ అప్పలు కూడా బూరెలు అవుతాయి. అలా బూరెలు చేసి కూడా కుక్కలకి కొరికి వేయవచ్చు. మాకైతే కుడుములు ఎక్కువగా ఇష్టం ఉండదు, అందుకే ఒక ప్లేటే చూపిస్తున్నాను. మాకైతే అప్పలు చాలా ఇష్టం. ఇడ్లీ పాత్రలో అడుగు నీళ్ళు పోసుకొని ఇడ్లీ ప్లేట్స్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకోవడమే.
కుడుములు చాలా త్వరగానే ఉడికిపోతాయి. అందుకే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని అప్పలు చేసేసుకుంటాను. ఇప్పుడు సజ్జ అప్పలు చూద్దాము. ఒక కవర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని అద్దుకోవాలి. మనం బియ్యపిండి అప్పలు, సొరకాయ అప్పలు ఎలాగైతే అద్దుకుంటామో అదే విధంగా అద్దుకోవాలి. ఇటువంటి కవర్ లేకపోతే ఆయిల్ కవర్ని చుట్టూ కట్ చేసి లోపల అద్దుకోండి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా అద్దుకోవాలి. వీటిని అప్పల్లాగా కాకుండా రొట్టెల్లాగా కూడా చేసుకోవచ్చు. అంటే ఇలా అద్దుకున్న పిండిని అప్పలకైతే ఈ మందంలో అద్దుకొని డీప్ ఫ్రై చేసుకుంటాము. రొట్టెలకైతే ఇంకా కొంచెం పలుచగా అద్దుకొని పెనం మీద కాల్చుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల చక్కగా ఫ్రై అయిపోతాయి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పని లోపలికి ప్రెస్ చేస్తూ ఫ్రై చేసుకుంటే లోపల చక్కగా కుక్ అవుతుంది. అలాగే ఒకేసారి 2-3 కూడా వేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం ఒకటి వేసి చూపిస్తున్నాను. అప్పలు బాగా క్రిస్పీగా ఉంటే చాలా బాగుంటాయండి. అయితే కొంతమందికి క్రిస్పీగా ఇష్టం ఉండదు కాబట్టి అలాంటి వారు కొంచెం ఫ్రై అవగానే తీసుకోవచ్చు. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. పిండిని మనం వేడి నీటితో కలిపాం కాబట్టి అప్పలు చాలా గుల్లగా వస్తాయి. అలాగే టేస్ట్ కూడా అస్సలు పచ్చివాసన లేకుండా చాలా బాగుంటాయి. అలాగే అప్పని మనం ఆయిల్లో వేయగానే గరిటె పెట్టకూడదు, పిండి గరిటెకి అతుక్కుపోతుంది. కొంచెం సేపు తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి తింటూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో బొబ్బర్లు తగులుతూ చాలా బాగుంటాయి. ఒకవేళ మీరు బూరెల్లాగా చేసుకోవాలి అనుకుంటే, అంటే పిండిని బెల్లంతో కలుపుకుంటే మాత్రం బొబ్బర్లు స్కిప్ చేయాలి. బూరెల్లోకి బొబ్బర్లు వేసుకోకూడదు. వీటిని మనం మార్గశిర పౌర్ణమి రోజే కాకుండా, అంటే కోరల పౌర్ణమి రోజే కాకుండా మధ్య మధ్యలో కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలానే అప్పలన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కుడుములు చూద్దాము. మూత తీసి ఒకసారి ఫోర్క్ పెట్టుకొని చెక్ చేయండి. స్పూన్కి ఏం అంటుకోకపోతే ఉడికిపోయినట్లే. అలాగే కుడుములు ఉడికిపోతే పైకి ఇలా లేస్తాయి, ప్లేట్కి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు వీటన్నిటిని తీసుకొని ప్లేట్లో పెట్టుకుందాము. ఈ సజ్జ కుడుములు, సజ్జ అప్పలు, సజ్జ రొట్టెలు ఇవన్నీ కూడా స్వీట్ పప్పుతో పాటు కారపొడిలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటాయి. అలాగే ఉల్లిగడ్డ కారంతో కూడా చాలా బాగుంటాయి. మేమైతే సజ్జ అప్పలు చేసాము అంటే తప్పకుండా అందులోకి స్వీట్ పప్పు ఉండాలి, ఉల్లిగడ్డ కారం ఉండాలి. మాకైతే అంత ఇష్టం ఈ అప్పలంటే. మేమైతే ఇప్పుడు ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాము. కానీ మా నాన్నమ్మ అయితే ఇడ్లీ పాత్రలో కొంచెం ఆయిల్ పోసి అప్పని మందంగా చేసి చేసేది, చాలా బాగుండేవి. ఇలా అన్నీ రెడీ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినాలి. అయితే మనం తినాలంటే ఇలా తింటాము, కానీ కుక్కలకి కొరికి వేసేటప్పుడు ఎలా చేయాలో కూడా చూపిస్తాను. మీరు ఏది కొరికి వేద్దాం అనుకుంటున్నారో దాన్ని తీసుకోవాలి. అంటే అప్ప కానీ కుడుము కానీ తీసుకొని దాని మీద ముందుగా కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇలా అప్పకు కానీ కుడుము కానీ నెయ్యి రాసిన తర్వాత దీని మీద మనం తయారు చేసుకున్న స్వీట్ పప్పును పెట్టాలి. ఆ స్వీట్ పప్పును కూడా మొత్తం అంటేలా పూయాలి. అయితే ఒకవేళ స్వీట్ పప్పు చేయకపోతే ఈ ప్లేస్లో బెల్లం వేయండి. బెల్లం వేసి అప్పకైనా కుడుముకైనా బెల్లాన్ని మొత్తం రాయాలి. కుక్కలకి ఇలా కొరికి వేసే ఆచారం కొంతమందికి ఉదయం ఉంటుంది, కొంతమందికి సాయంకాలం ఉంటుంది. ఉదయం ఆచారం ఉన్నవారు ఉదయం సూర్యుడిని చూసి కొరికివేయాలి. అలాగే సాయంకాలం ఆచారం ఉన్నవారు సాయంకాలం చంద్రుని చూసి కొరికివేయాలి.
ఇలా అప్పల్ని ముక్కలు చేయాలి. ఉదయం ఆచారం ఉన్నవారు ఉదయం టిఫిన్ చేయకుండా కొరికి వేసిన తర్వాత మాత్రమే ఏదైనా తినాలి, తాగాలి. అలాగే సాయంకాలం ఆచారం ఉన్నవారు సూర్యాస్తమయం అయిన తర్వాత ఏమీ తినకూడదు, తాగకూడదు. చంద్రుని చూసి అప్పలు కొరికి వేసిన తర్వాతే ఆ తర్వాత నోరు శుభ్రంగా కడుక్కొని తినాలి. ఇలా ముక్కలు చేసి పెట్టుకొని మేమైతే ఒక్కొక్కరం ఒక్కొక్క 3 ముక్కలు కొరికి ఒక పేపర్లో వేస్తాము. ఆ పేపర్ తీసుకువెళ్ళి కుక్కల దగ్గర పెడతాము. మా చిన్నప్పుడైతే విలేజ్లో ఉండేవాళ్ళం కాబట్టి కుక్కల్ని ఇంటికి పిలిచి అక్కడ వాటి ముందే కొరికి వేసేవాళ్ళము. ఇప్పుడేమో పేపర్లో కొరికి వేసి ఆ పేపర్ తీసుకువెళ్ళి కుక్కల దగ్గర పెడుతున్నాము. ఇలా కొరికి వేసిన తర్వాత నోరు శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత ఏదైనా తినాలి. మేము ప్రతి కోరల పౌర్ణమికి ఈ ఆచారాన్ని అయితే తప్పకుండా పాటిస్తున్నాము. మీరు ఎలా చేస్తారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఇలా ఫాలో అవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో చూసి చేసుకోండి. చూశారు కదా కోరల పౌర్ణమి రోజు చేసుకునే సజ్జ కుడుములు, సజ్జ అప్పలు, స్వీట్ పప్పు. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.